అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ అధ్యక్ష ఎన్నికలకు సంబంధించి పెద్దవాళ్లే ఇందులో కంటెస్ట్ చేస్తూ ఉన్నారు. ట్రంప్ వయసు 78 సంవత్సరాలు, బైడెన్ వయసు 81 సంవత్సరాలు, ఇద్దరు పెద్దవాళ్ళే ఏజ్లో. సో ప్రధానమంత్రితో పాటు ప్రధానమంత్రి, ఎంపీలు, పార్లమెంట్ సభ్యులు, మంత్రులు, ఆ అధ్యక్షుడికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఉంటారు. వీళ్ళు వయసు పెద్దదైందనేది ఒకవైపు విమర్శలు వినపడుతున్నాయి. మరి వాళ్ళ దేశానికి సంబంధించింది, వాళ్ళ వాళ్ళ ఇష్టాలకు సంబంధించింది. ముఖ్యంగా ఇంకొకటి కూడా అక్కడ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయని, ఆ దేశ పౌరుడై ఉండాలనేది అధ్యక్షుడు కావాలంటే, దాంతో పాటు ఇంకా వాళ్ళకి సంబంధించినటువంటి రిలీజను, దానికి సంబంధించినటువంటి అవన్నీ జన్మతా కొన్ని ఉన్నాయి. కొన్ని సడలింపులు ఉన్నా కూడా వీళ్ళు ప్రధానంగా రెండు పార్టీల మధ్యనే ఎక్కువ అక్కడ ఎన్నికలు జరుగుతుంటాయి. డెమోక్రటిక్స్, రిపబ్లికన్స్ ఉంటారనుకుంటానాడ. వీళ్ళు ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు అక్కడ కంటెస్ట్లో ఉన్నారని తెలియజేస్తా ఉన్నాను. డెమోక్రటిక్ పార్టీ తరపున జో బైడెన్ కంటెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇతని వయసు 81 సంవత్సరాలు. డెమోక్రటిక్ పార్టీ తరపున కంటెస్ట్ చేసే అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్, ఇతని వయసు 70 పైచిలుకు 78 సంవత్సరాలుగా ఉంది. వీళ్ళు మొదటి రౌండ్ చర్చలు జరిగినప్పుడు సో బైడెన్ని ట్రంప్, బైడెన్ కంటే ట్రంప్ ఎక్కువ సమాధానాలు చెప్పగలిగి జన హృదయాలను గెలుచుకోగలిగాడు అనేది మనకు ఉన్నటువంటి సమాచారం బట్టి అర్థమవుతూ ఉంది. ఈ జనరల్గా భారతదేశానికి సంబంధించి విమర్శించడం కాదులే, కానీ భారతదేశానికి వస్తే 5 లక్షల వరకు ఉందనుకో, అక్కడ పెద్ద శిలాఫలకం వేస్తారు, దానికి కటింగ్లు, రిబ్బన్ కటింగ్లు ఇవన్నీ ఉంటాయి. ఎంపీల దగ్గర నుంచి వీళ్ళు ఇది చేస్తూ ఉంటారు. అమెరికాకి సంబంధించి ఏం లేదు. మీ పాలసీ ఏంది, మీ పాలసీ ఏంది, ముగ్గురు నిలబడితే ముగ్గురు మీ విధానాలు చెప్పండి, మీకు ఓటేస్తే ఏం చేస్తారో చెప్పండి తప్పితే రోడ్లు పొడుగుతా ఈ మంది మార్బలాలు, ట్రాఫిక్స్ ఇవన్నీ ఉండవు. అదే ఇండియా అమెరికన్ మాజీ అధ్యక్షులు మనం తీసుకున్నప్పుడు బిల్ క్లింటన్ కానీ, లేకపోతే అంతకుముందు చేసినటువంటి అనేక మంది అధ్యక్షులు సాధారణ ఎంప్లాయీస్ లాగానే మామూలుగానే తిరుగుతుంటారు. సాధారణంగా ఫుడ్ రెస్టారెంట్కి, వాటి రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు చాలా ఒక మిడిల్ క్లాస్ ఎంప్లాయీస్ లాగానే ఉంటారు. సో ఆ దేశంలో ఆస్తి హక్కు లేదు. అనేక రకాలంగా భారతదేశానికంటే 400-500 సంవత్సరాలు, అట్లా చెప్పాల్సి వస్తే 1000 సంవత్సరాలు అడ్వాన్స్ ఉన్నది. భారతదేశం అంత దూరం వెళ్తుందా? మనకి రోడ్డు ఒక సీసీ రోడ్డు 5 లక్షలు పోయినట్టు ఒక సీసీ రోడ్డుకే దానికి రిబ్బన్ కటింగ్లు, శిలాఫలకాలు, పబ్లిసిటీలు, దానికి పేపర్లు, టీవీలు ఇవన్నీ వస్తాయి. సో ఇవన్నీ ఏముండవు. ఆయన ఏం చేస్తారు, ఈయన ఏం చేస్తారు, ఇదే ఉంటుంది. ద్విపార్టీ వ్యవస్థ అయినప్పటికీ కూడా చాలా పార్టీలు ఉన్నా రెండే ప్రధానమైన పార్టీలు ఉంటాయని తెలియజేస్తున్నాను. ఇండిపెండెంట్లు కూడా పోటీ చేయొచ్చు. అమెరికా ఎన్నికల వ్యవస్థ చాలా పెద్ద ప్రాసెస్తో కూడుకున్నటువంటిది, కొన్ని నెలల పాటు జరుగుతూ ఉంటుంటుంది. ఇందులో డైరెక్ట్గా అధ్యక్షునే ఎన్నుకునేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. దశలు దశలుగా ఎన్నుకుంటూ వచ్చే పరిస్థితి కూడా. భారతదేశానికి వచ్చినప్పుడు ప్రధానమంత్రిని ఎవరు ఎన్నుకుంటారు? రాష్ట్రపతినే పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యే, ఆయా శాసనసభలో వాళ్ళని. భారతదేశంలో ఎమ్మెల్యే ఓటు విలువ తక్కువ ఉంటుంది, ఎంపీ ఓటు విలువ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఆ లోక్సభ సభ్యులు ఇటు ఎమ్మెల్యేలు కలిసి ఎన్నుకుంటారు రాష్ట్రపతిని. అంటే మనం ఎన్నుకున్నటువంటి వాళ్ళే వీళ్ళు, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ భారతదేశంలో ఇండియన్ ప్రెసిడెంట్ని అలా ఎన్నుకుంటారు.
భారత ప్రధానమంత్రినేమో ఎంపీలు ఎన్నుకుంటారు, మనం ఎంపీలు ఎన్నుకుంటాం. లేకపోతే తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్యేలని మనం ఎన్నుకుంటే వాళ్ళు ముఖ్యమంత్రిని ఎన్నుకుంటారు. ఈ ప్రాసెస్ ఉంటుంది ఇండియాలో. అమెరికాలో డైరెక్ట్గా అధ్యక్షుడికి సంబంధించి వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు ఎన్నుకుంటారు. ఆ విధంగా ఇండియన్ ఎలక్షన్ సిస్టానికి అమెరికన్ ఎలక్షన్ సిస్టానికి డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. సో వాళ్ళు భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి కానీ అధ్యక్షుడు కానీ హిందీలో మాట్లాడితే 5 రాష్ట్రాలకు అర్థమవుతుంది. ఇక ఆ పత్రికలు రాసింది, టీవీలు చెప్పిందే ప్రజలకు అర్థమవుతుంది. కానీ అమెరికాకి సంబంధించి వచ్చినప్పుడు అమెరికా అధ్యక్షుడు ఏం మాట్లాడుతున్నారో ఆదివాసీ గూడాల్లో ఉన్న, పల్లెటూరులో ఉన్న, లేకపోతే సిటీలో ఉన్న, స్లమ్ ఏరియాలో ఉన్నా కూడా ఆ దేశ అధ్యక్షుడు ఏం మాట్లాడిండో ఆ ప్రజలకు అర్థమవుతుంది. భాష ఒకటే ఉంది. సో ఆ విధంగా అధ్యక్షుడు ఏం మాట్లాడుతున్నా అనేది సామాన్య ప్రజలకు కూడా అర్థమైపోద్ది ఆ టీవీ చూసినప్పుడు. ఇవన్నీ మన దగ్గర అంటే వాళ్ళు ఏ పార్టీకి మద్దతు ఉన్నారో ఒక తీరుకు రాస్తారు, ఆ పార్టీకి మద్దతు వాళ్ళు ఇంకో తీరు రాస్తారు. డైరెక్ట్గా ఆ దేశ అధ్యక్షుడు కానీ ఆ దేశ ప్రధానమంత్రి కానీ ఏం మాట్లాడిండు అనే దానికి వచ్చినప్పుడు, ఇండియాకి సంబంధించి వచ్చినప్పుడు మనం ఇతర పత్రికల మీద, ఇతర టీవీ ఛానళ్ళ మీద ఆధారపడతాం. వాళ్ళు నిజంగా అదేనే మాట్లాడారా, వాళ్ళు మాట్లాడిన హిందీయో వాళ్ళు మాట్లాడిన ఇంగ్లీష్ మనకు అర్థం కాకపోతే వాళ్ళ మీదనే డిపెండ్ అవుతాం. అందుకోసం కొంత గ్యాప్ ఉన్నది రాజకీయాల్లో ప్రజలకను దేశాధ్యక్షుడికి. అందుకోసం చట్టాలు కూడా ఇదిగా ఉన్నాయి. నాకు తెలిసి అమెరికా తరహా ఎన్నికలు వస్తేనే బాగుంటుంది. ఎందుకంటే భారత పార్లమెంట్లో 543 మందికి సుమారుగా 519 మంది కోటేశ్వర్లు, శతకోటేశ్వర్లు ఉన్నారు. వీళ్ళు సామాన్య అట్టడుగు వర్గాలకు వీళ్ళు ఎంతమటికి చట్టాలు చేస్తారనేది సందేహాస్పదమే. వాళ్ళ పెట్టుబడులకు సంబంధించి రాయితీలు, సబ్సిడీలు, అదేవిధంగా GST తగ్గించుకోవటం ఇవన్నీ ఉన్నాయి. సో మరి ఇంకో సందర్భంలో అది మాట్లాడదాం ఇండియాకి సంబంధించి. కానీ అమెరికాకి సంబంధించి మనం డిస్కషన్లో ఉన్నాం కాబట్టి అమెరికా ఎన్నికలు డిఫరెంట్, చాలా కాలం అక్కడ అనుభవం ఉండాలి. సో దానికి సంబంధించింది ఇదివరకులాగా ఇంతకుముందు నల్లజాతీయుల పట్ల తక్కువ చూపు ఉండేది, కానీ ఇప్పుడు నల్లజాతీలైనా తెల్లజాతీలైనా ఎవరైనా ప్రజామోదం పొంది గెలవచ్చు. అమెరికా మాజీ అధ్యక్షుడు అనేకసార్లు పోటీ చేసి ఒక చెప్పులు కుట్టిన కుటుంబంలో పుట్టినటువంటి అమెరికా అధ్యక్షుడు కూడా ఆ దేశ చెప్పులు కుట్టిన కుటుంబంలో పుట్టిన అబ్రహం లింకన్ ఆ దేశ అధ్యక్షుడయ్యాడు. సో ఆ విధంగా అబ్రహం లింకన్ అంటే అంత గొప్ప ప్రజాస్వామ్యం అమెరికాలో ఉంది. సరే, ఇండియాలో ఉన్నది కూడా అవుతున్నారు, కానీ ఇక్కడ ధనస్వామ్యం, ప్లూటోక్రసీ, ప్రజాస్వామ్యం కంటే ధనస్వామ్యం ఉన్నది. ఇక్కడ డబ్బులు ఉన్న వాళ్ళు ఎక్కువ అవుతున్నారు, అక్కడ సామాన్యులు కూడా అయ్యే అవకాశం అయితే మనకు కనపడతా ఉంది. ఈ ఓటుకు నోటు, ఓటుకు మందు, ఓటుకు బిర్యానీ, ఓటుకి గిఫ్ట్లు, ఓటుకి ఫ్రిడ్జు, కూలరు, లేకపోతే ఇతర తాయిలాలు, ఇతర గిఫ్ట్లు ఇవన్నీ ఉండవు అక్కడ. సో ఆ విధంగా ముందుకు వెళ్ళటం ముదావహం. ఎవరైనా అట్లా చేస్తే ఖచ్చితంగా సాక్షాత్ అమెరికా అధ్యక్షుడి మీద కూడా కేసులు వేసే పరిస్థితి ఉంటుంది. భారతదేశ ప్రధానమంత్రిని కానీ భారతదేశ ప్రెసిడెంట్ కానీ అట్లా టచ్ చేసే పరిస్థితి భారతదేశంలో లేదు. సో అనేక రకాల అడ్డంకులు ఉంటాయి. సో ఇవన్నీ ఉన్నాయి. తర్వాత ఏమైనా వస్తే సీరియస్గా చెప్పలేం, కానీ భారతదేశంలో అంత లిబర్టీ లేదనేది మనం చెప్పుకోవచ్చు. అట్లా చూసినప్పుడు ఇండియా కంటే అమెరికన్ ప్రజాస్వామ్యం మనకంటే 500 ఏళ్ళు 1000 ఏళ్ళు అడ్వాన్స్ ఉన్నదనే చెప్పొచ్చు. మన దేశంలో కూడా ఆ వైపు వెళ్ళాలి. ఇదంటే ఒక్కసారి గెలిస్తే జీవితకాలం పెన్షన్లు ఇవన్నీ ఇండియాకి సంబంధించి ఎవరి డబ్బులు అవన్నీ పెన్షన్లు, రాయితీలు ఇవన్నీ రకరకాల అలవెన్స్లు ఇస్తారు. ఇక ఈ మధ్యకాలం ఏదో మార్చినట్టుంది. ఇండియన్ పార్లమెంటు హోటల్లో 5 రూపాయలకి భోజనం, 10 రూపాయలకి బిర్యానీ, ఆ రేట్లు చూస్తే నవ్వు వచ్చింది, ఆ పాత రేట్లు. అంటే వీళ్ళు కోటేశ్వర్లు, వీడు 5 రూపాయలకి 10 రూపాయలకి బిర్యానీ పెడుతుంటే వాళ్ళు సామాన్యులు, నిత్యావసర సరుకుల ధరలు ఎట్లున్నాయి, ఇవన్నీ ఎట్లా చేయగలుగుతారు? ఇండియాకి సంబంధించి పరిస్థితులు ఉన్నాయి. సో అందుకోసం ఇండియాది మళ్ళీ సపరేట్గా దాన్ని పెద్ద ఎత్తున చర్చించే ప్రయత్నం చేద్దాం, మనం మాట్లాడదాం, ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడితే అందులో తేడా లేదు. అమెరికాకి సంబంధించి అయితే మనకంటే అన్ని రంగాల్లో విత్ డెమోక్రసీ, ప్రజాస్వామ్యంతో సహా మనకంటే 500 1000 సంవత్సరాలు అడ్వాన్స్ ఉన్నదనేది నేను ఘంటాపథంగా చెప్పక తప్పదు, చెప్తా ఉన్నాను. ఇందులో నాటో ఏదైతే ఉందో నార్త్ అంటార్క్టిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ అనేది ఒకటి ఉన్నది. అదేవిధంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఒకటి ఉన్నది. ఇది ప్రధానంగా ఉన్నాయి. ఈ వీళ్ళు మనం వ్యవసాయం చేసి వాటిని పంటలను ఎక్స్పోర్ట్ చేస్తాం. అమెరికా ఆయుధాలు తయారు చేసి అవి అమ్ముతూ ఉంటుంది. సో అది ఒక దేశాన్ని సపోర్ట్ చేస్తూ యుద్ధాలకు సంబంధించి ప్రేరేపిస్తుంటుంది. అదొక వ్యాపారం, ఆయుధ వ్యాపారం. అమెరికా పెద్దన్న పాత్ర చేస్తున్న మాట నిజమే. అటు ఆఫ్ఘనిస్తాన్ మీద అట్లా చేసింది, ఆయిల్ కంట్రీస్ మీద దాడులు చేస్తూ వాళ్ళ ప్రయోజనాల కోసం. నాటోని వాళ్ళ టీం, మిత్ర బృందంతో ఉన్నటువంటి నాటో టీంని వాళ్ళకి ఏదైతే ఉన్నదో వాళ్ళ యుద్ధాలు చేసేటప్పుడు ఈ నాటోని ఉపయోగించుకుంటుంది. వాళ్ళ జీడిపిలో 2% బడ్జెట్ని కేటాయిస్తుందంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఆ విధంగా నాటోకు సంబంధించినటువంటి యుద్ధాల్లో అటు ఇరాక్ యుద్ధం కానీ, ఆఫ్ఘన్ యుద్ధం కానీ, లిబియాపై దాడులు కానీ, ఇవన్నింటిని కూడా అమెరికా ఎక్కువ ఉపయోగించుకుంది. గాజాలో గాజాకు సంబంధించి ఇది పాలస్తీనా ఇజ్రాయెల్కి సంబంధించింది. సో దీనికి సంబంధించి మనం ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. సో గాజాకి సంబంధించి వచ్చినప్పుడు ముఖ్యంగా ఇవి దేశాల నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు ఇజ్రాయెల్ అంటే అది జీసస్ క్రైస్ట్ పుట్టినటువంటి ప్రాంతంగా ఉన్నది. దాన్నే మళ్ళీ ముస్లిమ్స్ కూడా పాలస్తీనాలు మా ప్రాంతంగా భావిస్తున్నారు పరిస్థితి ఉన్నది. సో ఈ పరిస్థితుల్లో ప్రతిసారి అమెరికా ఇజ్రాయెల్ని సపోర్ట్ చేయటం, ముస్లిం కంట్రీస్ పాలస్తీనాకి సపోర్ట్ చేయటం, ఇండియా కూడా పాలస్తీనాకి సపోర్ట్ చేస్తుంది ఒక భాగం. సో ఈ సామ్రాజ్యవాదం, యుద్ధాలకు డబ్బులు ఇవ్వటం, ఈ కార్యక్రమం అంతా అమెరికా చేస్తుంది. ఇవన్నీ కూడా అమెరికా అధ్యక్షుడు ఇవన్నీ చూడాలి. ప్రపంచ పోలీసుగా వ్యవహరిస్తున్నాడు కాబట్టి అమెరికా అంటే అమెరికాకి అధ్యక్షుడు కాదు, ప్రపంచానికి అధ్యక్షుడిలాగా ఐక్యరాజ్య సమితి కంటే ఎక్కువ కూడా వీళ్ళు లీడ్ తీసుకున్నటువంటి పరిస్థితి మనం కనిపిస్తా ఉన్నాం. కాబట్టి ఈ అమెరికా ఎన్నికలు కనిపిస్తున్నాయి అనేది మనం చెప్పుకోక తప్పదు. సో ఆ విధంగా చూసినప్పుడు అమెరికా ఎన్నికలు చాలా ప్రాధాన్యతను సంచరించుకున్నాయి అనేది చెప్పుకోక తప్పదు. సో నాటో అమెరికాని సమర్థిస్తుంది. దాంతో పాటు అమెరికా తీసుకునే చాలా నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో, ఇందులో పారిస్ వాతావరణానికి ఒప్పందం, లేకపోతే ఇరాన్ వాణిజ్య ఒప్పందాలకు సంబంధించి ఇటు రకరకాల ఒప్పందాలు ఉన్నాయి. వీటన్నిటిని ఏం చేయాలనే దాని మీద అమెరికాతో చాలా యాక్సెప్ట్ అనేది చేస్తూ ఉన్నది ఇంగ్లాండు, నాటో. సో ట్రంప్ లేవనెత్తిన అంశాలు ఏదైతే ఉన్నాయో కొన్ని బైడెన్ వాటికి సమాధానం చెప్పలేకపోయాడు. కొన్ని నష్టం చేకూర్చి అమెరికా దేశానికి నష్టం చేకూర్చే వాటి నుంచి బయటికి రావాలంటాడు ట్రంప్. సో ఆ విధంగా ఆ దేశ ప్రజలలో రకరకాల చర్చలు జరుగుతున్నాయి అమెరికా వ్యాప్తంగా. సో రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో రష్యాకి మద్దతు ఇచ్చినట్టుగా మనకు అనిపిస్తుంది బైడెన్, ట్రంప్ దాన్ని వ్యతిరేకించినట్టుగా ఉంటుంది. సో విధానపరమైన నిర్ణయాలకు సంబంధించి వాళ్ళ దేశ ప్రయోజనాలు దాగి ఉన్నాయి కాబట్టి ఆ దేశ ప్రజలు ఇది ఒకటి పెద్ద చర్చగా జరుగుతూ ఉన్నది.
డొనాల్డ్ ట్రంప్ అధికారం 2016, 2020 నుంచి అధికారంలో ఉన్నప్పుడు మిత్ర దేశాలు వాళ్ళ సైనిక సంపత్తిని, ఆయుధాలని స్ట్రెంథెన్ చేసుకునే ప్రయత్నం అయితే చేసి, ఆ విధంగా మిత్ర దేశాలు కూడా ఆ విధంగా ఆయుధ సంపత్తిని వాటినన్నింటినీ డెవలప్మెంట్ చేసుకునే ప్రయత్నం అయితే చేసి ఆ విధంగా ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా జోన్ బైడెన్ అదేవిధంగా డొనాల్డ్ ట్రంప్ మధ్య ఈ ఎన్నికలు జరుగుతున్నాయని తెలియజేస్తా ఉన్నాను. ఇవి దీని మీద అనేక రకాలుగా చర్చనీయాంశంగా ఉన్నదనేది నేను తెలియజేస్తా ఉన్నాను. సో ఏ విధంగా చూసినా కూడా అమెరికా ఎన్నికలు అనేవి దేశ అభివృద్ధికి ఆ దేశ ప్రయోజనాలు దాగి ఉంటాయి. దాంతో పాటు వాళ్ళ ఆయుధ వ్యాపారాలు, దాంతో పాటు వాళ్ళ యొక్క ప్రత్యేక కార్యక్రమాలు ఇందులో దాగి ఉన్నాయనేది చెప్పుకోక తప్పదు. సో అమెరికా ఎన్నికలంటే యూరోపియన్ యూనియన్కి సంబంధించి కానీ, నాటోకు సంబంధించి కానీ, అమెరికా మిత్ర దేశాలంటే ఇంగ్లాండు, జర్మనీ వీటికి సంబంధించి కానీ ఇట్లా అనేక అంశాలు ఇందులో నిబిడీకృతమైన తెలియజేస్తూ మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. మొదటి రౌండ్లో జరిగినటువంటి చర్చలలో జోన్ బైడెను, డొనాల్డ్ ట్రంప్కు మధ్య జరిగినటువంటి చర్చలలో ట్రంప్ ఆ చర్చలలో గెలిచినట్టుగా మనకు కనిపిస్తుంది. సో మరి తర్వాత రౌండ్స్లో ఎవరు మొగ్గు చూపుతారు, సో ప్రజలు ఎటువైపు ఓట్లు వేస్తారనేది మనం గమనంలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.